టీవీ త్రిపుల్ న్యూస్ కి స్వాగతం రేవంత్ రెడ్డి యూట్యూబ్ ఛానల్ తక్కువ చేసి మాట్లాడడానికి ఖండిస్తున్నారు మాజీ మంత్రి హరీష్ రావు యూట్యూబ్ ఛానల్ కు తక్కువ చేసి మాట్లాడడం విడ్డోరన్నారు వారిని నమ్ముకునే అధికారంలోకి వచ్చి ఇప్పుడు విమర్శలు చేస్తున్నావు ఓడ దాటాక ఓడ ఓడ దాటినాక బోడి మల్లన్న అన్న చందంగా రేవంత్ తీరుందని నీ ఆక్రమాలు నీ అవినీతిని నీ నువ్వు మాట తప్పిన తీరును ప్రజలకు చేసిన మోసాన్ని యూట్యూబ్ ఛానల్ ఎండగడుతున్నాయని అక్కస్ వెళ్లకొక్కుతున్నావు బిడ్డా నిన్ను గద్దె దించడానికి రాష్ట్రంలోని యూట్యూబ్ ఛానల్ ఒకటవుతాయి ఇక నీ బండారాన్ని బయట పెడతాయని జాగ్రత్త అంటూ కూడా హరీష్ విమర్శించారు చెప్పే ప్రయత్నం చేసి ఆయన అధికారంలోకి వచ్చారు కానీ ఇవాళ అవే యూట్యూబ్ ఛానళ్ళు నీ అక్రమాలను నీ మాట తప్పిన తీరును నీ మోసాలను ఎండగడతా ఉంటే ఇవాళ యూట్యూబ్లను తక్కువ చేసి మాట్లాడడం అనేది చాలా విడ్డూరంగా ఉన్నది అంటే రేవంత్ రెడ్డి తనకు అవసరమైతే ఒక తీరు తన పని తీరగానే ఇంకొక తీరుగా ఉన్నది ఓడదాటిదాకా ఓడమల్లప్ప ఓడదాటినాక ఓడమల్లప్ప ఈ యూట్యూబ్లోనే వాడుకున్నావు కదా ఈ యూట్యూబ్లో నమ్ముకొని నువ్వు మరి గత ప్రభుత్వం మీద ఆరోపణలు చేసి గత ప్రభుత్వం మీద ఉన్న లేనట్టు లేని ఉన్నట్టు చెప్పి అబద్ధాలు చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చినావు కదా అవే యూట్యూబ్లు నీ బండారాన్ని బట్టబయలు చేస్తుంటే నీ అవినీతిని బయట నీ యొక్క డొల్లతనాన్ని నీ మాట తప్పిన తీరును నువ్వు ప్రజల్ని మోసం చేసిన విషయాలను బయట పెడతా ఉంటే ఇవాళ నువ్వు తట్టుకోలేకపోతున్నావు కట్టుకోలేక నీ అక్కసును యూట్యూబ్ల మీద వెళ్ళబుచ్చుతా ఉన్నావు ఇలా ప్రజలకు అర్థమైపోయింది ఇవే యూట్యూబ్ ఛానల్ బిడ్డ నిన్ను గద్దె దించడానికి ఈ రాష్ట్రంలోని యూట్యూబ్ ఛానళ్ళన్నీ ఒకటైతే నీ బండారాన్ని బయట పెట్టరు ఖచ్చితంగా నీకు తగిన శాస్తి ఈ యూట్యూబ్ ఛానల్లే చేస్తాయి